హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుందండి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను తీసుకురావడం జరిగింది. ఒక్కొక్క పథకాన్ని కూడా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. మరి ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాల్లో అతి ముఖ్యమైన పథకంగా ఉన్న మరొక పథకాన్ని ఏపీ ప్రభుత్వం ప్రారంభించేందుకు సిద్ధమైందండి. మరి ఈ పథకం ద్వారా మరి అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే అంగీకారం తెలిపిందనమాట. మరి ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మహిళలంతా కూడా, అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అంతా కూడా అడుగుతూ ఉన్నారండి. డేట్ అనేది ఎప్పుడు, డబ్బులు ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, మరి ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ సమావేశాల్లో ఈ పథకం గురించి చర్చించడం అయితే జరిగిందండి. మరి యొక్క పథకాన్ని ప్రభుత్వం ఈ రోజున ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేయడం కూడా జరిగిందనమాట. ఈ పథకాన్ని ఏపీ ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధమైపోయిందండి. మరి ఈ పథకం ద్వారా మహిళలకు ఎప్పటి నుంచి డబ్బులు అకౌంట్లో పడతాయి, ఏ మహిళలకు డబ్బులు వస్తాయి, ఏ మహిళలకు రావు, మరి దీనికి సంబంధించి కొత్తగా ఏమైనా రూల్స్ అనేవి తీసుకొచ్చారా, ఈ పథకానికి సంబంధించి మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఈ రోజు వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నా కానీ తప్పకుండా ఫాలో చేయండి ఛానల్ని. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం ఎప్పటికప్పుడు నేను మీకు అందజేస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఒక అతి ముఖ్యమైన పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అదే మరి మనకి ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు వయసు ఉన్న మహిళలకు ఈ యొక్క పథకాన్ని అందజేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. అయితే సూపర్ సిక్స్ పథకాల్లో ఒక ముఖ్యమైన పథకంగా ఉంది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ అన్నమాట. ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ. అయితే ఈ పథకాన్ని ఆగస్టు నెలలోనే ప్రారంభించాలని చెప్పి అనుకున్నా కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా వేయడం అయితే జరిగిందండి. అంటే మరి మనకి కొత్తగా రేషన్ కార్డులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనంతరం ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి మరి ఆపివేయడం జరిగిందనమాట. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు తీసుకున్న తర్వాత మరికొంతమంది లబ్ధిదారులకు ఈ యొక్క పథకం ద్వారా మరి డబ్బులు అయితే లబ్ధి పొందుతారు, డబ్బులు అయితే వాళ్ళకి అందుతాయి అన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని మరి వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. ఇక వివరాల్లోకి వెళ్తే మరి ఈ పథకం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క భారీ శుభవార్త అనేది ఎప్పుడు తీసుకొస్తుందా, ఎప్పుడు చెప్పబోతుంది, మరి మనకి ఎప్పుడు అకౌంట్లో డబ్బులు అయితే వేస్తారు, ఇప్పటికే చాలా లేట్ అయిందని చెప్పి చాలామంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఏపీ ప్రభుత్వం మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ఈ యొక్క పథకాన్ని చక్కగా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున డబ్బులు అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. మరి యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు కూడా మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చలు అయితే జరపడం అయితే జరిగిందనమాట. మరి దానికంటే ముందు ఒక పథకం అమలు చేయాలి కాబట్టి ఆ పథకాన్ని అమలు చేశారండి. మరి ఆ పథకం ఏంటంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి నిన్న అమలు చేశారు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లందరికీ కూడా మరి వాహన మిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు జమ చేశారనమాట. మరి తర్వాత ఇంకా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించడానికి విధి విధానాలన్నీ కూడా ఖరారు చేసుకుంటుంది. దీనికి సంబంధించి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి విధి విధానాలను కూడా అన్నింటినీ కూడా అధికారులు అనేవి దానికి సంబంధించి పూర్తిగా నిర్ణయాలు అనేవి తీసుకుని చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగిందండి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల వయసు కలిగిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయండి. మరి ఈ పక్క పథకానికి సంబంధించి మహిళలకు ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఏంటంటే మరి ఎవరికైతే అర్హత ఉందో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. మరి ఈ పథకాన్ని అన్ని కులాలకి చెందిన పేదవాళ్ళు అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయండి. మరి దీంట్లో ఎలాంటి డౌటు లేదు. మరి మనకి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఈ యొక్క పథకాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. మరి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తాయండి. ఈ పద్దెనిమిది వేల రూపాయలు మీకు రావాలి అంటే కనుక మహిళలు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. ముఖ్యంగా మహిళలందరికీ కూడా ప్రభుత్వం అనేక రకాల పథకాల ద్వారా మేలు చేస్తూ వస్తుంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం, అదే ఉచిత బస్సు ప్రయాణ పథకం, తల్లికి వందన పథకం, ఇలా కొన్ని రకాల పథకాలని ఆల్రెడీ విడుదల చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఇందులో మనకి భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది రూపాయ పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తే వారికి మరింత మేలు జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకం రావాలంటే కనుక ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలండి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు, అదేవిధంగా Bank account, house holding map mapping ఇవన్నీ కూడా మీకు కలిగి ఉండాలన్నమాట. దీంతో పాటుగా రేషన్ కార్డుకి, ఆధార్ కార్డుకి మీరు కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలన్నమాట. దాంతోపాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, అదేవిధంగా ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంచుకోవాలండి. మీరు ఈ విధంగా కనుక చేయకపోతే గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేసినా కానీ మీకు డబ్బులు అనేవి అకౌంట్లోకి రావన్నమాట. కాబట్టి మీరు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే లింకింగ్ చేసుకుని ఉంటారో ఆ అకౌంట్కి మాత్రమే డబ్బులు అనేవి వస్తాయి. ఆ అకౌంట్కి ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. చాలామంది తల్లి వందన పథకం విషయంలో ఇలాంటి వెరిఫికేషన్స్ అనేవి చేసుకోక చాలామంది మహిళలు అయితే ఇబ్బంది పడ్డారండి. ఇప్పటికీ కూడా కొంతమంది డబ్బులు అయితే వెరిఫికేషన్స్ అవి కంప్లీట్ చేసుకోక రాలేదన్నమాట. అలాంటి వాళ్ళు అకౌంట్స్ అన్నీ కూడా డబ్బులు అనేవి హోల్డ్లో పడిపోయాయి. మరి ఇలాంటి విషయం మరి ఆడబిడ్డ నిధి పథకంలో కూడా జరగకుండా ఉండాలి అంటే కనుక తప్పకుండా నేను చెప్పినట్టుగా మీరు అకౌంట్లన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. ఏదైనా మీరు లేకపోతే మీరు ఏదైనా కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న పనిలో పనిగా అప్పుడే దానికి కేవైసీ చేసేసుకుని ఎన్పిసిఐ లింకింగ్, అదేవిధంగా ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు అవన్నీ కూడా మీరు అటాచ్మెంట్ అన్ని వెరిఫికేషన్ ప్రాసెస్ అనమాట. ఇదంతా లింకింగ్ అంతా చేసేసుకుని సిద్ధంగా ఉండాలి. ఇలా అయితే మీరు ప్రతి మహిళకి కూడా యొక్క డబ్బులు అనేవి పడతాయండి. ఎవరు కూడా మరి అర్హత ఉండి కూడా ఎవరు కూడా యొక్క పథకానికి మిస్ అవ్వద్దండి. ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ ఇచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాలన్నమాట. ఇవన్నీ ఉపయోగించుకోవాలంటే ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇప్పుడు మనకి ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులో కూడా కొన్ని మీరు ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉంటే కనుక రేషన్ కార్డులో కూడా మిస్టేక్స్ ప్రింట్ అవ్వడం జరిగిందండి. కొంతమందికి పేర్లలో స్పెల్లింగ్ మిస్టేక్స్, అలాగే అడ్రస్ మిస్టేక్స్, మీ జిల్లా పేరు తప్పుగా పడటం ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట. వయసు తప్పుగా పడటం ఇవన్నీ కూడా జరిగాయి. అలా ఇబ్బందులు వచ్చినప్పుడు వెంటనే మీరు మీరు దాన్ని సరి చేసుకునే అవకాశం కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం కల్పించింది. అంటే మనకి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా అవకాశం అయితే ఇచ్చిందనమాట. ఎవరికైనా రేషన్ కార్డులో మిస్టేక్స్ అనేవి ఉంటే కనుక వెంటనే సరి చేసుకోమని చెప్పింది. ఈ విషయాన్ని కూడా అందరూ గమనించండి. దీంతో పాటుగా మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలండి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అంటే మనకి గతంలో సచివాలయం నుంచి ఉద్యోగస్తులే ఇంటింటికి వచ్చి యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయడం అయితే జరిగిందనమాట. అంటే అది అడ్రస్ ప్రూఫ్ లాంటిది. అంటే మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తున్నారా, మీకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉంటున్నారా అంటే చాలామంది ఆంధ్రప్రదేశ్లో ప్రూఫ్స్ అవి ఉన్నా కానీ పక్క రాష్ట్రాల్లో నివసిస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు ఖచ్చితంగా అక్కడే నివసిస్తూ ఉంటున్నారా లేదా అని చెప్పేసి వెరిఫికేషనే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనమాట. అంటే మీకు ఒక అడ్రస్ వెరిఫికేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా చాలామందికి చే మొత్తం అందరికీ చేయడం జరిగిందండి. ఇన్ కేసు కొన్ని కారణాల వల్ల ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు నమోదు కాకపోయినా తర్వాత మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు సచివాలయాల వద్దకు వెళ్తే కనుక అక్కడ ఉన్న అధికారులు దాన్ని మీకు వెరిఫికేషన్ చేసి ఒకసారి మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా మరి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఆరు దశల ధృవీకరణ అనేది కూడా తీసుకుంటారండి. ఈ ఆరు దశల ధృవీకరణలో ముఖ్యంగా కరెంటు బిల్లు ఒకటి బాగా ఇబ్బందిగా ఉంటుంది. గడిచిన కాలం అంటే గడిచిన సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కన్నా ఎవరైతే కరెంటు ఎక్కువ యూజ్ చేశారో, ఎక్కువ వినియోగించారో అలాంటి వారికి ఎలాంటి ప్రభుత్వ పథకం కూడా వచ్చే అవకాశం అయితే లేదనమాట. ఈ విషయాన్ని దయచేసి గమనించండి. అంటే మీకు ఇదివరకు ఆరు నెలల వరకు చూసేవారండి, ఇప్పుడు ఆరు నెలలు కాదు సంవత్సర కాలం వరకు చూస్తున్నారనమాట. ఇది మూడు వందల యూనిట్లు అంటే డబ్బుల రూపంలో చూసుకుంటే పదిహేను వందలకు మించి కరెంటు బిల్ అనేది రాకూడదు. దీంతో పాటుగా మీ కుటుంబంలో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. దీంతో పాటుగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు. మీకు ప్రైవేట్గా కారు కలిగి ఉండకూడదు. అదేవిధంగా మీ యొక్క సంవత్సర ఆదాయం నికరంగా ఎలా ఉండాలంటే నెలకు వచ్చేసి పట్టణాల్లో నివసించే వారికి పన్నెండు వేలు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి నెలకి పదివేల రూపాయలకి మించి ఆదాయం అనేది ఉండకూడదు. దీంతో పాటుగా మీరు నివసించే స్థలం, ఇంటి స్థలం కానివ్వండి, ఇల్లు కానివ్వండి, అది సిటీస్లో అయితే పన్నెండు వందల చదరపు అడుగులు దాటకూడదు. అలాగే పట్ట విలేజెస్లో అయితే వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువ ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలన్నీ మీ దాకా వచ్చే అవకాశం ఉందండి. ఇందులో ఏ ఒక్కదానికి మీరు ఎలిజిబుల్ కాకపోయినా కానీ ఏ గవర్నమెంట్ పథకం మీకు రాదనమాట. మరి అదేవిధంగా యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ఇదే విధంగా ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ కూడా పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే మరి ఇప్పటి వరకు కూడా ఆల్రెడీ అర్హత ఆ వెరిఫికేషన్లో అర్హులను గుర్తించే ప్రక్రియలో ఉంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మనకి ఇంకొక పది రోజుల్లో దీపావళి పండుగ రాబోతుంది కాబట్టి దీపావళికి కానుకగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అంటే మరి మొన్నటిదాకా దసరాకి ఇస్తానన్నారు కదా అని చెప్పి చాలామందికి డౌట్ రావచ్చు. మరి దసరా సందర్భంగా మరి వాహన్ మిత్ర పథకం ద్వారా మరి డ్రైవర్లందరికీ కొత్త పథకాన్ని ప్రారంభించారు కదా. మరి రెండు పథకాలు ఒకేసారి ప్రారంభించాలంటే ప్రభుత్వానికి కూడా చాలా ఇబ్బందికరంగా, కష్టతరంగా ఉంటుంది. అన్ని నిధులను సమకూర్చాలి కాబట్టి కొంచెం గ్యాప్ తీసుకుని దీపావళి సందర్భంగా మహిళలకి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. నేను అన్ని వీడియోలో చెప్పినట్టుగా మరి ఈ యొక్క వాహన మిత్ర పథకం అయితే ప్రారంభమైపోయిందండి. నిన్నటి రోజున వాహన మిత్ర పథకం ద్వారా అర్హులైన డ్రైవర్ సోదరులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు చెప్పిన బ్యాంకు ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఏ విధంగా అయితే వాహన మిత్ర పథకాన్ని ప్రారంభించిందో ఏపీలో కూటమి ప్రభుత్వం, అదేవిధంగా దీపావళికి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభిస్తుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా పద్దెనిమిది వేల రూపాయలు మీ ఖాతాలోకి జమ కాకపోతున్నాయి. ఇదండి వాటి వీడియోస్. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.